ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మహిళలు అందంగా కనిపించడానికి ఆభరణాలు ధరిస్తూ ఉంటారు. కానీ బంగారం ధరించడం వల్ల మహిళలకు ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా? అందుకే మహిళలకు బంగారం అంటే చాలా ఇష్టం. ఆడవాళ్ళు ఎక్కువగా ఆభరణాలు, బంగారం ధరించడానికి ఇష్టపడతారు. అందులోనూ బంగారం అంటే విపరీతమైన ప్రేమ ఉంటుంది. ఎన్ని ఆభరణాలు ఉన్నా ఇంకా బంగారం కొనాలని ఆశపడుతూ ఉంటారు. మహిళల అందాన్ని రెట్టింపు చేయడం బంగారం ఎప్పుడూ ముందు ఉంటుంది. అయితే బంగారం కేవలం అందమైన ఆభరణమే కాదు, చాలా రకాల ప్రయోజనాలను కూడా కలిగిస్తుంది. ముఖ్యంగా చెవిదిద్దులు బంగారమే ఎందుకు ధరించాలి, దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఒకసారి చూద్దాం. జ్యోతిష్యం ప్రకారం చెవికి బంగారు దుద్దులు పెట్టుకుంటే జాతకుడి జాతకంలో బుధగ్రహం బలంగా ఉంటుంది. చెవుడు నొప్పి లాంటి సమస్యలు తగ్గుతాయి. అందుకే పిల్లలకు చిన్నతనంలో చెవులు కుట్టిస్తూ ఉంటారు. అందుకు ఖచ్చితంగా చెవులకు బంగారం ధరించాలి. బంగారం పాజిటివిటీని ఆకర్షిస్తుంది. మీ మనసులో నెగిటివ్ ఆలోచనలు వస్తుంటే బంగారం దుద్దులు పెట్టుకోండి. దీనివల్ల చెడు శక్తుల ప్రభావం తగ్గుతుంది. పాజిటివిటీని పెరిగితే ఆటోమేటిక్గా శుభం జరుగుతుంది. అందుకే ఖచ్చితంగా మహిళలు బంగారు కమ్మలు ధరించండి. జాతకంలో గురుగ్రహాన్ని బలపరుస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం చెవులకు బంగారు దుద్దులు పెట్టుకుంటే జాతకంలో గురుగ్రహం బలపడుతుంది. గురుడి దయ వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, ఆడవాళ్లకు పెళ్ళిళ్ళు, పండగలు, శుభకార్యాలలో బంగారం ధరించడం చాలా ఇష్టం. అలాగే మనం తరతరాలుగా వస్తున్న బంగారం ఎప్పటికీ విలువ తగ్గని ఒక మంచి పెట్టుబడి. ఇది అత్యవసర సమయాల్లో ఆర్థిక భద్రతకు అందిస్తుంది. ముఖ్యంగా మహిళలకు ఇది ఒక ఆస్తిగా ఉంటుంది. అంతేకాదు, ఆడవాళ్ళు జ్యోతిష శాస్త్రం ప్రకారం బంగారం ధరించడం వల్ల కూడా వాళ్ళకు అనుకూల శక్తి, సానుకూల శక్తి లభిస్తుంది. అలాగే దోషాలు ఏమున్నా కానీ తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుందని నమ్ముతారు. అందుకే ప్రతి స్త్రీ కూడా బంగారం ధరించాలి. ఈ కాలంలో బంగారం ధరించడం అనేది ఒక సామాజిక హోదాకు, సంపదకు సూచిక భావిస్తారు. అందుకే చాలామంది దీనిని తమ హోదాను ప్రదర్శించడానికి కూడా ఉపయోగిస్తారు. ప్రస్తుతం బంగారం ధర చాలా డిమాండ్ వచ్చింది. ధర లక్షకు పైగా వచ్చింది. ఇది సామాన్యుల పాలిట శాపంగా మారిపోయింది. మహిళలు ఎంతో ఇష్టంగా శుభకార్యాలు, పండగలప్పుడు ధరిస్తారు. కానీ ఈ మధ్య బంగారం ధర చాలా ఎక్కువగా ఉండడం వల్ల మహిళలు రోడ్డు గోల్డ్ వస్తువులు, ఈ బంగారు ఆభరణాల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు బంగారం లాకర్లో పెట్టడం కంటే వారు ధరించడం వలన ఊహించని లాభాలు వస్తున్నాయని అంటారు. ఆ రాసుల వారు ఎవరు చూద్దాం. బంగారం అంటే ప్రతి అమ్మాయికి చాలా ఇష్టం. ఎంతో మంది ఎప్పుడు కూడా బంగారం తన ఒంటిపై ఉండాలని కోరుకుంటున్నారు. కానీ ఎందుకంటే బంగారం అనేది మహిళల అందాన్ని పెంచుతుంది, వారిలో మంచి కళను తీసుకొస్తుంది. అందుకే చాలామంది బంగారం ధరించడంలో ఎక్కువ మక్కువ చూపిస్తారు మహిళలకు. అందుకే బంగారం అన్న చాలా ఇష్టం. కనీసం చెవి పోగులు కూడా పెట్టుకోవాలి. ఎక్కువగా కొంతమంది మాత్రం సంప్రదాయాన్ని బట్టి బంగారం ధరిస్తారు. కానీ ఈ మూడు రాసుల వారు మాత్రం తప్పకుండా ప్రతిరోజు బంగారం కొంచెమైనా ధరించాలి. వారికి డబ్బు వచ్చే ఛాన్స్ ఉంది. అయితే బంగారం ఒక మృదుమైన పసుపు రంగు లోహం. ఇతర లోహాల కంటే బంగారం కూడా చాలా సున్నితం మరియు సాగే గుణం కలిగి ఉంటుంది. అంతేకాకుండా బంగారం విద్యుత్ మరియు వేడి రెండింటిని మంచి వాహకంగా పనిచేస్తోంది. అందుకే మహిళలు చెవిదిద్దులు ఇలాంటివి కూడా ధరించాలి. బంగారం అమ్మాయిలకు చాలా ఇష్టం. కానీ దానివల్ల ఎన్నో ఉపయోగాలు, ప్రయోజనాలు ఉన్నాయి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలన్నా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా ధన్యవాదాలు.